Hi friends, good evening to all. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరూ, ఈరోజు మనం తెలుగు సెకండ్ క్లాస్ మొన్న గురుకుల నాలుగవ తరగతికి సంబంధించిన సిలబస్ అంటే తెలుగు, ఇంగ్లీషు, గణితం, పర్యావరణ శాస్త్రం మరియు మెంటల్ ఎబిలిటీ ఎన్నెన్ని మార్క్స్ వస్తాయని వివరంగా చెప్పుకోవడం జరిగింది. దీనికంటే ముందుగా నేను ఒక విషయం మీకు షేర్ చేసుకోవాలి. అదేంటంటే, యూనివర్సల్ అకాడమీ అనే కోచింగ్ సెంటర్ని రిజిస్ట్రేషన్తో సహా తన సొంత ఖర్చులో నిర్మించుకున్నటువంటి వ్యక్తి కాసం రఘువరన్ అన్న గారికి స్పెషల్ thanks చెప్తున్నా. అట్లాగే తమ్ముడు కడారి శ్రీశైలం యాదవ్ గారికి కూడా స్పెషల్ thanks చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ నాకు ఈ మైక్స్, బోర్డ్స్, ట్రైప్యాడ్స్ ఇవన్నీ కొన్ని ఇచ్చినటువంటి మా సీనియర్ లెక్చరర్ గౌరవనీయులు సురేష్ సార్ గారికి స్పెషల్ thanks చెప్తున్నా. అదేవిధంగా నా గురువులందరికీ, ఎందుకంటే నన్ను గురువుగా తీర్చిదిద్దినందుకు వాళ్ళందరికీ స్పెషల్ thanks. అట్లే విధంగా నా కుటుంబ సభ్యులకు కూడా స్పెషల్ thanks. మరియు నా ఎంఈడి మిత్రులకు స్పెషల్ thanks. అందులో భాగంగా కెమెరామ్యాన్ మా సుధాకర్ అన్నకి వెరీ వెరీ స్పెషల్ thanks చెప్తూ ఈరోజు నేను సెకండ్ వీడియోలో ఉన్న సిలబస్ని కవర్ చేద్దాం. ఎందుకంటే తెలుగు 20 మార్కులు అని చెప్పాను కదా, 20 మార్క్స్ తెలుగు వస్తాయని చెప్పినా కదా, ఏ టాపిక్స్ నుంచి 20 మార్క్స్ మొత్తం కవర్ అవుతాయి అనేది ఈరోజు సెకండ్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఫస్ట్ వీడియోలో ఆల్ సబ్జెక్టులు చెప్పిన, 5 సబ్జెక్టులు ఉంటాయి, ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పిన. ఈ సెకండ్ వీడియోలో తెలుగుకు 20 మార్క్స్ అని చెప్పిన కదా, ఆ 20 మార్క్స్ అనేవి ఎక్కడి నుంచి ఎలా వస్తాయి అనేది ఆ టాపిక్స్ వరుసగా రాసుకుందాం. మీరు కూడా ఒక రఫ్ నోట్ లేదా ఒక ఫేర్ నోట్ పెట్టుకోండి. నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థినులు మీ దగ్గర ఒక బుక్ పెట్టుకొని, ఒక నోట్ బుక్ పెట్టుకొని ఈ సిలబస్ అంతా రాసుకోండి. నిన్నటి చెప్పిన క్లాసు కూడా మీరు ఒక దగ్గర రాసి పెట్టండి. నెక్స్ట్ ఈ క్లాసు పెట్టండి. ఫస్ట్ తెలుగు క్లాసు స్టార్ట్ అవుతుంది. సో తెలుగులో మనము గురుకుల తెలుగు ఫోర్త్ క్లాస్ తెలుగు సబ్జెక్టుకి గురుకులకు 20 మార్కులు అని చెప్పిన, 20 మార్క్స్, మొత్తం 20 మార్క్స్ ఉంటాయి. ఎక్కడెక్కడ సిలబస్ కవర్ అవుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకేనా? రైట్. అందులో ఫస్ట్ యూనిట్ పేరు, మీరు యూనిట్ అనుకుంటారా లేకుంటే పాయింట్ వైజ్ చేసుకుంటారా మీ ఇష్టం. ఫస్ట్ యూనిట్ వర్ణమాల. మనందరికి తెలుసు నాన్న వర్ణమాల అంటే ఏందో. వర్ణమాల, ఈ వర్ణమాల ఇది ఫస్ట్ యూనిట్. రెండవ యూనిట్ అక్షరాలు, అక్షరాలు మరియు పదాలు, పదాలు మరియు వాటి విశ్లేషణ, వాటి విశ్లేషణ. రైట్. మూడవ చాప్టర్ పేరు భాషా భాగములు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా దిగుతుంది క్వశ్చన్ ఎందుకంచి. భాషా భాగములు, మూడవ దాని పేరు భాషా భాగములు. నాలుగవ చాప్టర్ పేరు లింగములు. నాలుగవ చాప్టర్ ఏంటన్నా లింగములు. ఐదవ చాప్టర్ పేరు ఐదవ చాప్టర్ పేరు వచనములు. అన్ని ఈజీ చాప్టర్స్. వచనములు. ఐదవ చాప్టర్ పేరు వచనములు, వచనములు. ఆరవ చాప్టర్ పేరు కాలములు. ఆరవ చాప్టర్ పేరు కాలములు. రైట్, రాసుకోండి. ఫస్ట్ చాప్టర్ వర్ణమాల, సెకండ్ చాప్టర్ అక్షరాలు పదాలు విశ్లేషణ, మూడవ చాప్టర్ భాషా భాగములు, నాలుగవ చాప్టర్ లింగములు, ఐదవ చాప్టర్ వచనములు, ఆరవ చాప్టర్ కాలములు. రైట్, ఇవన్నీ మీరు రాసుకుని నేను మీరు మళ్ళీ పేజ్ చేసుకోవచ్చు, ముందుకు వెనకకు వీడియోని చేంజ్ చేసుకోవచ్చు. సో మీరు పర్టికులర్గా రాసుకోవచ్చు. నెక్స్ట్ ఏడవ చాప్టర్ పేరు, ఏడవ చాప్టర్ పేరు, ఏడవ చాప్టర్ పేరు విరామ చిహ్నాలు. ఏ చాప్టర్ నాన్న? విరామ చిహ్నాలు, విరామ చిహ్నాలు. ఎనిమిదవ చాప్టర్ పేరు ప్రకృతి వికృతులు, ప్రకృతి వికృతులు. ఆడుతూ పాడుతూ నేర్చుకుందాం ఇవన్నీ. తెలుగు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు వస్తారు, వాళ్ళు చెప్తారు కొన్ని చాప్టర్స్, కొన్ని ఈజీవి నేను కూడా చెప్తా. నెక్స్ట్ తొమ్మిదవ చాప్టర్ వ్యతిరేక పదాలు. వ్యతిరేక పదాలు అంటే నేను అవును అని అనుకో, మీరు కాదు సార్ అనాలి, ఓకేనా? అవి వ్యతిరేక పదాలు. 10వ చాప్టర్ పేరు కర్త కర్మ క్రియ, కర్త కర్మ క్రియ 10వ చాప్టర్. 11వ చాప్టర్ పేరు పండుగలు. పండుగలు అంటే ఇందులో విభిన్న సంస్కృతిలో ఉన్న పండుగలు, అంటే హిందూ పండుగలు కావచ్చు, మరియు ముస్లిం పండుగలు కావచ్చు, క్రైస్తవ పండుగలు కావచ్చు, భారతదేశంలో ఉన్న ముఖ్యమైన పండుగలు. అందులో ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ముఖ్యమైన పండుగల గురించి ఎవ్రీసారి బిట్టుపడుతుంది. నెక్స్ట్ ఆచారాలు, అందులోనే పండుగలు, ఆచారాలు, సాంప్రదాయాలు, సాంప్రదాయాలు. ఇది 11వ చాప్టర్. ప్లీజ్ చేయండి. 12వ చాప్టర్, 12th chapter పేరు అర్థాలు. అంటే 4వ తరగతి పాఠ్యాంశ బుక్లో లాస్ట్ చివరిలో ఉంటాయి. అందులోనే కేవలం ప్రతిసారి అడిగే అర్థాలను మాత్రమే కొన్నిటిని ఇంపార్టెంట్ అందులో కించే వస్తాయి, అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, అందులో మీరు అవే చదువుకొని పోండి, ఓకేనా? నెక్స్ట్ 13వ చాప్టర్ తెలంగాణ ముఖ్యాంశాలు, తెలంగాణ ముఖ్యాంశాలు. 14వది కవులు రచనలు, తెలంగాణ కవులు రచనలు. 15వది జంట పదాలు జతపరచడం, జంట పదాలు జతపరచడం. 16వది భిన్నంగా ఉన్న పదాలను గుర్తించడం, భిన్నంగా ఉన్న పదాలను గుర్తించడం. 17వది సరియగు పదాలను రాయడం. సరియగు పదాలను రాయడం. తికమక పదాలంటగా తిరిగేసిస్తాడు పదాలని, వాటిని మనము ఒక లైన్ సీక్వెన్స్గా రాయాలి. రాస్తే అవి సరియగు పదాలు అవుతాయి. 18వది తెలుగు నెలలు మాసములు. తెలుగు నెలలు మాసములు. 19వ చాప్టర్ పేరు తిరగేసిన పదాలను సరి చెయ్యడం. తిరగేసిన పదాలను సరిచేయడం. లాస్ట్ 20వ చాప్టర్ పేరు తెలుగు వాచకం జాబిలి. అంటే ఇది మన 4వ తరగతి బుక్ నాన్న. 4వ తరగతి బుక్, తెలుగు బుక్లోని అంశాలు ఇంపార్టెంట్ ఇంకేమైనా ఉంటే మిస్ అయినవన్నీ ఇందులో వస్తాయి. అయితే మొత్తం మనం 20 మార్కులకు అని చెప్పినాం కదా, ఇగో 20 టాపిక్స్ ఉన్నాయి. అంటే ఈచ్ వన్ ఒక్కొక్క టాపిక్ నుంచి ఒక్కొక్క మార్క్ ఖచ్చితంగా వస్తుంది. టోటల్గా 20 మార్కులకు 20 టాపిక్స్ ఉన్నాయి. సో ఈ 20 టాపిక్స్ పేరు మీరు అందరూ ఒక నోట్స్ తీసుకొని తెలుగు సపరేట్గా ఒక నోట్ పెట్టి ఆ నోట్బుక్లో తెలుగుకు సంబంధించిన సిలబస్ అంతా రాయండి. ఈ 20 టాపిక్స్ నేమ్ ఒక దగ్గర కంపల్సరీ మీ నోట్స్లో ఉండాలి. మీరు తల్లిదండ్రులు కూడా కొంచెం మీ పిల్లల దగ్గర ఉండి రాయించండి. ఓకేనా? Thank you so much. And ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.